This is my బ్యూటిఫుల్ ఆల్బమ్ అని చెప్పొచ్చు. మీరు అనుకోవచ్చు అంత బ్యూటిఫుల్గా ఏమీ ఉండదు ఫ్రెండ్స్. నాకు మాత్రం బ్యూటిఫులే. ఎందుకంటే నాకున్న ఈ చిన్న ప్రపంచంలో ఇదొకటి నాకు బ్యూటిఫుల్ మెమొరీగా అనుకోవచ్చు. మా పెళ్ళి అంత గ్రాండ్గా జరగపోయినా ఏదో ఈ పిక్ అనేది ఎప్పుడైనా చూసుకోవటానికైతే ఉంది. అందుకనైతే మీకు చూపిస్తున్నాను ఈ బ్యూటిఫుల్ పెళ్ళి ఆల్బమ్ అనేది ఓపెన్ అయితే చేస్తున్నాను. This is my beautiful pic. చాలా బాగుండిద్ది. ఇది పెళ్ళైన తర్వాత మేము 16 రోజుల పండగప్పుడు దిగాము ఈ పిక్ అనేది. నాకు చాలా బాగా నచ్చిద్ది. మాది చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాను. కాకపోతే అంత హ్యాపీగా అయితే జరుపుకోలేదు. ఎందుకంటే కొంచెం అబ్బాయికి హెల్త్ ఇష్యూ వల్ల అయితే పెళ్ళనేది వాళ్ళు మొక్కుకున్నారు. అందుకనైతే గుళ్ళో అయితే జరుపుకున్నారు. ఇక్కడైతే మా ఆయనకైతే కానుకలు తీస్తున్నారు. వీళ్ళు వచ్చేసి మా అత్త, మా మావయ్య, అలానే ఒక బుజ్జి గణపయ్య. ఇంక ఇలానే ఇక్కడ అందరూ అక్షింతలు వేస్తూనే ఉంటారు. ఒక్కొక్క క్యాస్ట్ వాళ్ళు ఒక్కొక్క రకంగా సెలబ్రేషన్ చేసుకుంటారు. మేమైతే ఇలా అయితే సింపుల్గా అయితే సెలబ్రేషన్ చేసుకున్నారు. ఇంక ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి అలానే ఒక దేవత అయితే పిక్ పెట్టారు. ఇక్కడైతే మా ఆయనకైతే ఎదురు నడవటానికైతే వెంకటేశ్వర స్వామికి రెడీ అయ్యి మాకు ఇలా అయితే గుడ్డ కడతారు. ఇంక ఇక్కడైతే ఇక్కడ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇంక ఇక్కడైతే ఎదురు నడిసేదానికైతే వెళ్ళారు. ఇంక ఇక్కడ అలానే అందరైతే కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటారు. ఇలా కొబ్బరికాయలు కొట్టుకొని ఇలా పూజించుకుంటారు. తర్వాత ఇలా అందరు వరుసగా family members, this is my family, beautiful family. ఇంక ఇలా అందరు ఇక్కడైతే దర్శనం చేసుకొని అయితే ఇంకా ఇంటికి వెళ్తారు. ఇక్కడైతే నా ఎంట్రీ నిజంగా చెప్తున్నా, నాకు పెళ్లి చేసుకోవడానికి అవగాహన కూడా లేదు. 19 ఇయర్సే వచ్చినాయి, 19 సంవత్సరాలు. మాకైతే పానకమని గంజి అయితే తెచ్చి ఇలా విడిదింట్లో అయితే దించి అత్త అయితే తాంబూలం ఇస్తారు. తర్వాత అయితే ఇలా అయితే గంజి కావిలు అయితే పోస్తారు. ఇంకా అలానే ఇక్కడ అయితే ఒక బ్యూటిఫుల్ పిక్ అయితే దిగాను. ఇంకా వీళ్ళు వచ్చేసి మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాను. ఇంక ఇప్పుడైతే నేను అబ్బాయి వాళ్ళ ఇంటి నుంచి విడిదిల్లు నుంచి అబ్బాయి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. అసలుకి నిజంగా చెప్తున్నా, ఒక్కొక్కరికి చాలా హ్యాపీగా చేసుకోవాలని పెళ్ళి ఉండిద్ది. నాకైతే అలా ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న ఏజ్, కనీసం బయటికి కూడా వెళ్ళలేదు. ఎటు తిరిగి ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని అయితే లేదు. ఇంక ఇవన్నీ అయితే నాకు ఇష్టం అని అయితే ఇలా 16 రోజులు పండగ అయితే మేమైతే ఇలా 4-5 పిక్స్ అయితే ఇలా దిగాము, నేను మా ఆయన అయితే. ఇంక ఇవే నా పిల్లలకైనా నాకు ఎప్పుడైనా చూసుకోవాలనుకుంటే ఇంక వీటితోనే ఇలా చూసుకుంటూ ఉంటాము, అంతకు మించి ఏం లేదు. ఇంక ఇక్కడైతే నేనైతే విడిదింటికి రాగానే అన్నయ్య చేత అయితే కాళ్ళు కడిగిస్తారు. ఇక్కడ రాగానే దిష్టి తీస్తారు. ఇక్కడైతే entrance, this is my beautiful reception కూర్చి. ఇంక ఇక్కడైతే కాళ్ళు కడిగే కార్యక్రమం. అలానే ఇక్కడ వాళ్ళకి కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి అబ్బాయి వాళ్ళకి, ఇంకా అదైతే చేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే కాళ్ళగోళ్ళు తీస్తున్నారు అమ్మాయికి అబ్బాయికి.
ఇంకా మామూలుగా ఇంకా అలానే కాలగోలు తీసి అందరు వచ్చిన వాళ్ళ చేత అందరి చేత ఇలా అక్షంతలు వేయిస్తారు కదా. ఇంక ఇవన్నీ ఇంకా ఆ పిక్స్ అనమాట. ఇంక అంతగా ఏం లేదు. This is బ్యూటిఫుల్ pic. ఇక్కడ మా ఆయన నాది రిసెప్షను. ఇక్కడైతే బ్లాక్ అండ్ వైట్లో తీస్తారు, చాలా బాగుంది. ఇదండి, ఏదో అలా అయితే చేసుకున్నాను, మరీ గ్రాండ్గా అయితే చేసుకోలేదు. నేను ఎక్స్పెక్ట్ ఇప్పుడు అనుకుంటున్నా నా పెళ్ళి అలా చేసుకోవాల్సింది ఇలా చేసుకోవాల్సిందని, బట్ తిరిగి చూస్తే అంతా అయిపోయింది. ఇంక ఇవన్నీ దాకా ఫోటోలు ఆయనకు కూడా ఎలా స్టిల్ పెట్టాలో కూడా తెలియలేదు. ఏదో వాళ్ళు తీశారు, మేము దిగాము, వాళ్ళు చేసుకోమన్నారు చేసుకున్నారు అన్నట్టు దిగాము. ఇంకా అందరూ వచ్చి అక్షింతలు అయితే వేస్తున్నారు. ఇది వచ్చేసి అక్కడ మా బ్యాండర్ పిక్ అండి. ఇంకా అలానే మా ఆయన వాళ్ళ చుట్టాలు, అలానే మాకు తెలిసిన వాళ్ళ రిలేటివ్స్ అందరూ వచ్చి అయితే ఇంకా అక్షింతలు వేసి మమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు. ఇంక ఈ పిక్స్ అన్నీ, ఈ బ్యూటిఫుల్ పిక్ అయితే నాకు చాలా నచ్చింది. ఇవన్నీ మేము 16 రోజుల పండగ రోజు అయితే దిగాము. కొన్ని కొన్ని పిక్స్ అని ఇవన్నీ అయితే మధ్యలో అయితే యాడ్ చేశారు. అలానే ఈ పిక్ ఒకటి, ఇవి కూడా లేకపోతే ఈ పెళ్లి ఆల్బమ్కి అసలు అందమే ఉండేది కాదు, నిజంగా చెప్తున్నా. అలా ఉంది. ఇది ఇంక అన్నీ ఇంకా అక్షంతలు వేసాయి ఇంక అందరూ. ఇలా చాలా సింపుల్గా జరిగింది పెళ్ళి అనేది. ఇప్పుడు అనిపిస్తుంది అయ్యో కొంచెం బాగా చేసుకున్నా పోయేదని, బట్ ఆ మూమెంట్లో మా ఆయనకి హెల్త్ విషయం వల్ల సరిగ్గా చేసుకోలేకపోయాము. ఇదిగోండి ఇవైతే కొన్ని స్టిల్స్. ఫోటోగ్రాఫర్ కూడా సరిగ్గా తీయటానికి లేడు, మా దరిద్రం అది. మేము మంచిగా సెలెక్షన్ చేసుకున్నా బాగుండేది. ఇది ఒకటి వచ్చేసి నా మెమొరీ, ఇదొక్క పిక్కు చాలా బాగా నచ్చింది. ఇంక దానికి మేమిద్దరం ఇలా సింగిల్గా కూర్చొని అయితే దిగాము. ఇంక ఇలానే మా విలేజ్ వాళ్ళు ఇలా గుళ్ళో జరిగింది. రిసెప్షన్ వచ్చేసి ఇంట్లో జరిగింది. మా మామయ్య మా నాన్న, ఇదొక లైఫ్ టైం మెమొరీ మా నాన్న మా మామయ్య కాంబినేషన్లో. ఇంక ఇలానే కొంచెం బయట వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకా మేమిద్దరం టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇంకా లాస్ట్ పిక్ ఇది. ఇంక ఇది అలానే తెల్ల శారీ మీద అంటే మాంగళ్య ధారణ మీద అయితే ఇంకా బట్టలు అయితే చేంజ్ చేసుకొని ఇలా పసుపు తెల్ల బట్టలు అయితే వేసుకొని ఇంకా గుడి దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడైతే ప్రాసెస్ అయితే జరుగుతుంది. మా ఆయనకి అప్పుడు హెల్త్ ఇష్యూ వల్ల గుడి దగ్గర మొక్కుకున్నారు, అందుకని అయితే గుళ్ళో చేశారు. కానీ జరిగిన వాటిల్లో అంతా హ్యాపీ. కానీ కొంచెం అయితే పిక్స్ అయితే బాగొస్తే బాగుండు అనిపించింది, బట్ ఓకే. కాకపోతే సిడి ప్లేయర్ అనేది నలిగిపోయింది, అంతకుమించి ఏం లేదు. నిద్రపోతానే ఉన్నాను. ఇది వచ్చేసి ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత కాళ్ళు తొక్కుతారు ఏదో అంటారు చూడండి. నాకు పెద్దగా ఐడియా లేదు, నేను పెద్ద పెళ్ళిళ్ళు ఎవరికి వెళ్ళి చూడలేదు. ఇంక ఇప్పుడైతే చేతికైతే కంకణం పెడుతున్నారు. ఇంక ఇక్కడైతే ఒక బ్యూటిఫుల్ పిక్ వేశారు. అలానే ఇక్కడ కూడా ఇంకా అలానే నేను కట్టాను అబ్బాయికి, అబ్బాయి నాకు కట్టారు. ఇది కూడా సేమ్ పిక్ అండి అది కూడా.
ఇది వచ్చేసి ఏమంటారు జీలకర్ర బెల్లం. ఈ జీలకర్ర బెల్లం ఒక పిక్ వేశారు. అలానే స్టేజ్ పైన ఒక పిక్ వేశారు. ఈ రెండు పిక్స్ వేశారు. ఇంక ఇది వచ్చేసి పెద్ద ఫోటో వేశారు. చాలా బాగుంది, బ్యూటిఫుల్ పిక్. ఇవేనండి మనకి ఆస్తులు అంతస్తులు ఏమి లేకపోయినా ఒక్కొక్కసారి ఎప్పుడైనా చూసుకొని మనం మెమోరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటాను. ఫైనల్గా అయితే మా ఆయన అయితే పెళ్లి చేసుకున్నాను. ఇదిగో ఫైనల్గా అయితే మాంగళ్యం తంతునామే అయిపోయింది. ఇంకా పెళ్ళి అయితే అయిపోయింది. ఇంకా ఆ మూమెంట్లో ఇంకా అమ్మవారి ఇంటి నుంచి ఇంకా అత్తవారిల్లే మన ప్రపంచం అయ్యేలేగా మూడు ముళ్ళు అయితే వేయించుకున్నాను. ఇంకా అలానే ఇక్కడ కూడా సేమ్ అదే పిక్ అండి. ఇంక ఇక్కడైతే మా ఆయనకైతే అదే ఫస్ట్ టైం, అదే లాస్ట్ టైం, ఎప్పుడు మా ఆయన కాళ్ళకైతే దండం పెట్టుకోను. ఇంకా అదొక్కటే ఇంకా అలా పెట్టుకున్నాను. అలా పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకున్నాను. ఎప్పుడైనా పెట్టుకుంటానన్నా కూడా వద్దన్నాడు. ఇంక ఇలా అయితే ఇక్కడైతే సింపుల్గా అయితే అలా అయితే చేశారు. ఇంక ఇక్కడైతే ఇలా ఇలా అయితే ఒక పిక్ అయితే దిగాము. ఇవన్నీ 16 రోజుల పండుగ అప్పుడు దిగిన పిక్స్ ఫ్రెండ్స్, అందుకే ఇలా ఉన్నాయి. అదే ఆ టైంలో దిగటం వాళ్ళు ఇంత బాగా చేసేవాళ్ళు కాదు. నేను తర్వాత నాకు ఇష్టపడైతే ఇలా. ఇంక ఇక్కడైతే ఆటోమేటిక్గా తలంబ్రాలు పోయించుకుంటున్నాము. చూడండి ఎలా ఉన్నానో, అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉన్నాను. ఇంకా చేంజ్ అవుతానే ఉన్నాను తప్ప అప్పుడు ఒకలా ఉన్నాను, ఇప్పుడు ఒకలా ఉన్నాను. పిల్లలు పుట్టిన తర్వాత ఒక ఏజీ, మళ్ళీ వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత ఒక ఏజ్ అన్నట్టు ఉంది. This is my బ్యూటిఫుల్ ఆల్బమ్ friends. నాకున్న చిన్న ప్రపంచంలో ఇదొక మెమొరీ. ఇంకింతే ఫ్రెండ్స్. ఇంక ఇలానే ఇక్కడైతే నల్ల పూసలు, అలానే ఇక్కడైతే దండలు మార్చుకున్నాము. ఇలానే ఇక్కడ కూడా ఒక పిక్కు, ఇది కూడా అలానే ఒక పిక్కు. ఇంక ఇక్కడైతే పంతులు గారు ముడి వేశారు అరుంధతి నక్షత్రం. ఇక్కడైతే మేనత్త మేనమామ అనేది కాళ్ళకి మెట్టలు ఇస్తారు కదా అవి. అలానే మా అత్త మా మావయ్య అయితే చీర కూడా పెట్టేశారు. ఫైనల్గా అయితే మా పెళ్ళి అయితే అయిపోయింది. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత అందరు పిక్స్ దిగుతున్నారు, మా అత్త మా మామయ్య, అలానే ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు మా ఇంటి దగ్గర మా సిస్టర్స్. అలానే ఇంకా పెళ్ళి అయితే అయిపోయింది. ఇంకా పెళ్ళైన తర్వాత మేమైతే బయటకు వెళ్ళాము. ఇంక ఇవన్నీ కొన్ని కొన్ని పిక్స్ అండి. ఇంకా వీటిల్లో ఇంకా చెప్పేది ఏమీ లేదు, ఇంకా అందరు దిగుతూ ఉంటారు కదా అవి. ఇంక ఇది వచ్చేసి ఒక మెమొరీగా అప్పుడే 16 రోజుల పండుగ అప్పుడు కొన్ని కొన్ని తీసుకున్న పిక్స్ అనమాట ఇవన్నీ. అలానే ఇది బ్యూటిఫుల్ పిక్ ఒకటి. ఇంక అంతే friends, this is my album. ఇదిగో మా పేరెంట్స్, మా అమ్మ మా నాన్న, నాకు ఎప్పుడు వాళ్ళే నాకు ఒక పెద్ద సెలబ్రిటీలు. ఎందుకంటే ఎన్ని కష్టాలున్నా నన్ను చాలా హ్యాపీగా పెంచారు, చాలా హ్యాపీగా చూసుకున్నారు. ఇవన్నీ ఒక మెమోరీస్ నాకు. ఇదేమో అరుంధతి నక్షత్రం. ఫైనల్గా మా పిక్, పెద్ద పిక్ వచ్చింది. This is my album, బ్యూటిఫుల్ ఆల్బమ్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఫేస్ అయితే ఇప్పుడు చూపించలేకపోతున్నాను, బట్ ఎందుకంటే గత కుక్కరు నా ఫేస్ పాడు చేసింది కదా, కొన్ని రోజుల వరకు అయితే రెస్ట్ తీసుకుంటాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.
Damn.